విశ్వం శబ్దంతో మొదలవలేదు. అది ఒక నిశ్శబ్దంతో మొదలైంది. ఆ నిశ్శబ్దం అంత లోతైనది, అంత అపారమైనది, అందులో కాలం కూడా ఊపిరి ఆడలేకపోయింది. ఈ నిశ్శబ్దం ఎప్పుడో ఒకప్పుడు ఒక చక్రంగా మారింది. ఆ చక్రం కేవలం గుండ్రంగా తిరిగేది కాదు, అది సృష్టిని మోసే గుండె, కాలాన్ని నడిపే పులిగర్జన, మరణం రాసే తీర్పు. అదే సుదర్శన చక్రం. పురాణాల్లో మనం విన్న సుదర్శన చక్రం ఒక మంత్రాయుధం, కృష్ణుడి వేలు మీద తిరిగే వేగవంతమైన చక్రం అని మాత్రమే అనుకుంటాం. కానీ నిజం దానికన్నా భయంకరం, లోతైనది, మరియు ఎప్పటికీ పూర్తిగా బయటపడని రహస్యం. ఎందుకంటే ఇది కేవలం శత్రువులను కోయడానికి తయారైన పరికరం కాదు, ఇది కాలాన్ని వంచించగల యంత్రం. కాలం అందరినీ జయించే ఏకైక శక్తి. కాని కాలాన్ని ఎవరో ఒకరు తమ వేళ్ల మీద తిప్పగలిగితే అది యుద్ధరంగం కాదు, అది సృష్టి మీద యజమాన్యం. ఆదిలో కాలం ఒక నదిలాగా నెమ్మదిగా ప్రవహించేది. కాని ఎవరో ఒకరు దాన్ని పట్టుకుని దాని ప్రవాహాన్ని వేగం పెంచి అవసరమైనప్పుడు ఆపగలిగారు. ఆ మొదటి వ్యక్తి మహావిష్ణువు. ఆయనే కాలాన్ని తన వేలు మీద తిప్పిన మొదటి స్వామి. కాని ఆ శక్తి ఆయన్ను ఒంటరిగా రాలేదు. అది ఆయన్ను చేరడానికి ముందు అనేక పరీక్షలు, కుట్రలు మరియు రక్తపాతం జరిగాయి. పురాణాల్లోని ఒక చిన్న మాట చెబుతుంది, సుదర్శన చక్రం Vishnu వుకు శివుని ప్రసాదం అని. కాని అది కేవలం కథలోని పైన మాట మాత్రమే. లోపల ఏం జరిగిందో ఎవరూ అంత సులభంగా చెప్పలేరు. దేవలోకం అంటే మనం ఎప్పుడూ సువర్ణమయమైన ప్రాసాదాలు, మంగళగీతాలు, అమృతం పొంగిపడే స్థలంగా ఊహిస్తాం. కాని కొన్ని రోజుల్లో అక్కడ కూడా ఒక మాఫియా సమావేశం వాతావరణం ఉంటుంది. ఆ రోజు కూడా అలానే ఉంది. ఇంద్రుని సభలో అత్యవసర సమావేశం జరిగింది. అందులో ఇంద్రుడు, బృహస్పతి, అగ్ని, వాయు, యమ, చంద్రుడు, కుబేరుడు అందరూ సన్నద్ధంగా కూర్చున్నారు. కాని గది లోపల ఒక భారం, ఒక టెన్షన్, ఒక భయం తేలియాడుతున్నట్లుంది. దైత్యులు మళ్లీ మన గడపల వరకు వచ్చారు. ఇంద్రుని స్వరం బరువుగా ఉంది. వారికి ఈసారి గాయాలు కూడా మానిపోతున్నాయి. ఏ విధమైన ఆయుధం పనిచేయడం లేదు, బృహస్పతి చల్లగా చెప్పాడు. మరి? కుబేరుడు గద్దించేశాడు. అయితే వారిని ఎవరు ఆపగలరు? అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడు గది వెనక కప్పుచేసిన తలుపు తెరుచుకుంది. లోపలికి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వచ్చిన వ్యక్తి మహావిష్ణువు. ఆయన ముఖంలో ఆ శాంతి ఉంది, కాని కళ్లలో ఆరని జ్వాల. అందరూ మౌనంగా లేచారు. ఈ యుద్ధం కేవలం బలంతో గెలవలేం, Vishnu అన్నాడు. మనం కాలాన్నే ఆయుధంగా మార్చాలి. అయితే కాలాన్ని ఆయుధంగా మార్చే శక్తి ఒక్కరి వద్ద మాత్రమే ఉంది, మహాదేవుడి వద్ద.
కాని శివుడు అప్పుడు హిమాలయాల్లో లోతైన ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. ఆయనను కదిలించడం అంటే కేవలం శబ్దం చేయడం కాదు. అది ఆయన మనసుకు తాకేంత భక్తి, సంకల్పం మరియు త్యాగం చూపించాలి. Vishnu నిర్ణయించుకున్నాడు. ఆయన శివుని సన్నిధికి వెళ్తాడు మరియు ఆయనను తన సంకల్పానికి వంచిస్తాడు. హిమాలయాల గుండెల్లోకి అడుగుపెట్టినప్పుడు గాలి కూడా చల్లని కత్తుల్లా కోస్తోంది. మంచు తుపాన్ల మధ్య Vishnu తపస్సు మొదలుపెట్టాడు. ప్రతిరోజూ 1000 తామర పువ్వులు సమర్పిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రం జపించసాగాడు. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారాయి. నెలలు సంవత్సరాలుగా. దేవలోకంలో ఆతృత పెరుగుతోంది. దైత్యులు శక్తిని పెంచుకుంటున్నారు. కాని Vishnu మాత్రం కదలలేదు. ఎన్నేళ్ల తపస్సు తర్వాత శివుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ వాడు నిజంగా కావలసింది ఏంటో తెలుసుకోవాలి. ఒకరోజు Vishnu సమర్పించాల్సిన 1000 తామరల్లో ఒకదాన్ని శివుడు అదృశ్యం చేశాడు. Vishnu పూజకు సిద్ధమవుతాడు, కాని ఒక పువ్వు తక్కువ. వెంటనే అతని చూపు తన కళ్లపై పడింది. నా కళ్లే కమలాలు అని తెలుసుకున్నాడు. ఆలస్యం లేకుండా తన కంటిని తీసి శివుని పాదాల వద్ద ఉంచాడు. ఆ క్షణంలో ఆకాశం గర్జించింది. మంచు గుహలో వెలుగు విరిసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. నీ సంకల్పం నిన్ను ఈ స్థాయికి తెచ్చింది, Vishnu వా. శివుని స్వరం రాతి గోడలపై ప్రతిధ్వనించింది. నీకు నేను సృష్టిలో అత్యంత రహస్యమైన శక్తిని ఇస్తాను. ఇది కేవలం శత్రువులను సంహరించదు. ఇది కాలాన్ని వంచిస్తుంది. శివుడు రెండు వ్యతిరేక దిశల్లో తిరిగే రెండు చక్రాలను కలిపి వాటిని ఒకే చక్రంగా మలిచాడు. ఆ చక్రం నుంచి వెలువడిన ప్రకాశం గుహలోని మంచును కరిగించింది. కాని Vishnu కు ఒక్క తాపం తగలలేదు. ఇది సుదర్శన చక్రం. దీన్ని ధరించినవాడు కాలానికి యజమాని అవుతాడు. కాని ఇది ఇంత సులభం కాదు. శివుడు మరియు Vishnu మధ్య ఒక రహస్య ప్రమాణం జరిగింది. ఎవరికీ ఇది తెలియరాదు. సుదర్శన చక్రాన్ని అవసరం లేని సమయంలో ఉపయోగించరాదు. ధర్మాన్ని కాపాడడానికి మాత్రమే ప్రయోగించాలి. కాలం ప్రవాహాన్ని ఆపడం లేదా వెనక్కి తిప్పడం ఒక పెద్ద పాపం. అది అత్యవసర పరిస్థితిలో మాత్రమే అనుమతించబడుతుంది. ఈ ఒప్పందం పగలగొట్టిన రోజు విశ్వం కూడా పగిలిపోతుంది. Vishnu దేవలోకానికి తిరిగి వచ్చినప్పుడు ఆయన చేతిలో తిరుగుతున్న చక్రం అందరి చూపులను దోచుకుంది. కాని అది ఎంత భయంకరమో, ఎంత అద్భుతమో ఎవరూ ఊహించలేకపోయారు. ఇంద్రుడు కళ్లలో ఉపశమనం కనిపించినా బృహస్పతి మాత్రం ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే ఈ ఆయుధం శత్రువులను మాత్రమే కాదు, యజమానిని కూడా పరీక్షిస్తుంది. దైత్యులపై మొదటి రహస్య యుద్ధం ఒక నిశ్శబ్ద రాత్రిలో జరిగింది. ఎక్కడా ఘోషలు వినిపించలేదు, ఎక్కడా రక్తం కారలేదు. కాని తెల్లవారేసరికి దైత్యుల శిబిరం పూర్తిగా ఖాళీ. వారి సమయం సుదర్శన చక్రం మింగేసింది. వాళ్లు బతికే ఉన్నా వారి యుగం అంతమైంది. కాలం వారిని దాటేసింది. వారు భవిష్యత్తులోకి విసరబడ్డారు. అది సుదర్శన చక్రం మొదటి ప్రదర్శన.
ఆ రాత్రి తర్వాత దేవలోకం మళ్లీ శ్వాస తీసుకుంది. కాని ఆ చక్రం తిరిగిన ప్రతిసారి విశ్వం ఎక్కడో ఒకచోట ఒక గీత గీయబడుతుంది. అది ఎప్పుడో ఒకరోజు తెరుచుకుంటుంది. సుదర్శన చక్రం తిరిగిన రాత్రి నుంచి దేవలోకంలో వాతావరణం మారిపోయింది. యుద్ధం ముగిసిందని అందరూ ఊపిరి పీల్చుకున్నా వాస్తవానికి అది కొత్త యుగానికి తలుపులు తెరిచింది. ఎందుకంటే ఆ చక్రం కేవలం ఒక ఆయుధం కాదు, అది ఒక రహస్య ఒప్పందం, ఒక సృష్టి నియమం మరియు ఒక భయంకరమైన శాపం. ఈ విషయాన్ని తెలుసుకున్నవారు కేవలం ఇద్దరే, శివుడు, Vishnu. మిగతా దేవతలు, మానవులు, దైత్యులు అందరూ ఆ మర్మం నుండి బయటే ఉన్నారు. కాని దేవలోకం కేవలం ధర్మపరుల చేతిలోనే ఉండదు. అక్కడ కూడా గుప్తమార్గాల్లో మాటలు తిరుగుతాయి. మిత్రులు శత్రువులుగా మారుతారు మరియు శత్రువులు మిత్రుల్లా నటిస్తారు. సుదర్శన చక్రం Vishnu కు లభించిందనే వార్త అసురలోకానికి చేరడానికి ఎక్కువ సమయం పట్టలేదు. పాతాళంలో ప్రహ్లాదుడి సింహాసనం మీద కూర్చున్న బలిచక్రవర్తి ఈ వార్త విన్నాడు. అతని పెదవుల మీద ఒక చల్లని చిరునవ్వు వచ్చింది. కాలాన్ని నియంత్రించే ఆయుధం. ఆ శక్తి మనకు ఉంటే దేవతలు శాశ్వతంగా మోకరిల్లతారు. అతడు తన మంత్రివర్గాన్ని పిలిపించాడు. మనం యుద్ధానికి వెళ్ళం. మనం ఆట మొదలు పెడదాం. ముందుగా ఆ చక్రం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. ఇకప్పుడు ఒక కొత్త ఆట మొదలైంది. అది యుద్ధరంగంలో కాకుండా గూఢచర్యంలో నడిచేది. దేవలోకంలోకి రహస్యంగా చేరిన అసుర గూఢచారులు రూపాంతరం తీసుకుని వివిధ రూపాల్లో తిరిగారు. ఒకరు సంగీతకారుడి వేషంలో, ఇంకొకరు వైద్యుడి వేషంలో, మరొకరు వేదపండితుడి రూపంలో. వారి కళ్ళు మాత్రం ఎల్లప్పుడూ Vishnu చేయివైపు. కాని సుదర్శన చక్రం అంత సులభంగా కనబడేది కాదు. ఎందుకంటే Vishnu దాన్ని ఎప్పుడూ బహిరంగంగా ఉంచడు. అది కాలపు కప్పు వెనుక దాగి ఉంటుంది. మనం కంటి ముందు ఉన్నా మన దృష్టికి అందదు. అసురుల ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. కాని ఈ సమయంలో దేవలోకంలో మరో రహస్య శక్తి కదలడం మొదలుపెట్టింది. అది మనుషుల లోకం నుండి వచ్చింది. గంధర్వులు, యక్షులు, మునులు, వీరిలో కొందరు కాలచక్రం రహస్యం గురించి విన్నవారు ఉన్నారు. వారిలో ఒక ముని, కశ్యప ఋషి శిష్యుడైన గౌతముడు, ఈ శక్తి భవిష్యత్తులో ప్రమాదకరమని ముందుగానే గ్రహించాడు. అతడు మహర్షి భృగువుని కలిశాడు. ఒకరోజు ఆ చక్రం ధర్మం కోసం కాకుండా కోపం కోసం తిరిగితే సృష్టే నాశనం అవుతుంది. గౌతముని స్వరం గంభీరంగా ఉంది. భృగువు కళ్లను మూసి లోతుగా ధ్యానం చేశాడు. కొద్దిసేపటికి కళ్ళు తెరిచాడు. నీ భయం వృధా కాదు. కాలాన్ని తాకగల శక్తి ఎప్పటికీ ఒకరి వద్ద మాత్రమే ఉండాలి. లేకపోతే అది యుగాలను చీల్చేస్తుంది. ఇకప్పుడు దేవలోకంలో ఒక రహస్య సమావేశం జరిగింది, Vishnu వును తప్పించి. ఈ సమావేశానికి నాయకత్వం వహించింది పార్వతీదేవి. ఆమెకు శివుని మనసు ఎప్పుడూ అర్థం అవుతుంది. కాని ఈసారి ఆమెకు కూడా అనుమానం వచ్చింది. ఆయుధం ఎంత పవిత్రమైనా దాన్ని ధరించినవాడు ఎల్లప్పుడూ పవిత్రంగానే ఉంటాడని ఎవరూ హామీ ఇవ్వలేరు.
ఈ మాటలు వింటూనే బ్రహ్మదేవుడు జాగ్రత్తగా అన్నాడు, అయితే మనం ఒక పథకం వేయాలి. ఆ చక్రం విశ్వ నియమాలకు విరుద్ధంగా ఉపయోగపడబోతే అది ఆటోమేటిక్గా అదృశ్యమై తిరిగి తన మూలస్థానానికి చేరుకోవాలి. ఇది ఒక గుప్త నియమం, దానిని శివుడు మాత్రమే అమలు చేయగలడు. ఇంతలో భూమిలో ఒక యుగాంతకరమైన సంఘటన జరిగింది. దక్షిణ యజ్ఞం. సతీదేవి తన తండ్రి దక్షుని అవమానానికి ఆత్మాహుతి చేసుకుంది. ఆ క్షణంలో శివుని కోపం పర్వతాల్నే చీల్చేసింది. వీరభద్రుడు పుట్టి యజ్ఞవేదికను ధ్వంసం చేశాడు. ఈ సమయంలో సుదర్శన చక్రం కూడా యజ్ఞంలో విసరబడింది. అది యజ్ఞవేదికపై పడగానే సమయం ఆగిపోయింది. అక్కడ ఉన్నవారందరూ ఒక క్షణం శ్వాస కూడా ఆపారు. ఈ శక్తి ఎంత భయంకరమో అందరూ చూశారు. ఆ సంఘటన తర్వాత Vishnu చక్రాన్ని మళ్లీ తన ఆధీనంలోకి తీసుకున్నా దేవతల మధ్య నమ్మకం పగిలిపోయింది. ధర్మరక్షణ అనే మాట అందరి నోట ఉన్నా లోపల ప్రతి ఒక్కరి మనసులో ఒకే ప్రశ్న: ఈ చక్రం చివరికి ఎవరి చేతిలో ముగుస్తుంది? కాని ఈ సమయంలో ఒక రహస్య వ్యక్తి చక్రం గమనిస్తున్నాడు. అతడు అసురుడు కాదు, దేవుడు కాదు, మానవుడు కాదు. అతని ఉనికి కాలపు అంచుల్లో మాత్రమే ఉంటుంది. అతడు కేవలం ఒకసారి మాత్రమే చక్రాన్ని తాకాడు. ఆ క్షణంలో Vishnu వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆ వ్యక్తి అదృశ్యమయ్యాడు. ఆ రాత్రి Vishnu మొదటిసారి అనుమానం పెట్టుకున్నాడు. ఈ చక్రం మీద కంటేసిన వారు కేవలం అసురులు కాదు, కాలం బయటివాళ్లు ఉన్నారు. Mahabharata యుద్ధం ముగిసిన తర్వాత కురుక్షేత్రం మీద ఒక ఆవిరి పొగలా కాలం నిలిచిపోయింది. సుదర్శన చక్రం ఆ యుద్ధంలో చివరిసారి కనిపించింది, కర్ణుడి రథాన్ని లక్ష్యంగా చేసుకున్న క్షణంలో. అర్జునుడి బాణాలు గాలిని చీలుస్తూ ముందుకు వెళ్ళగా చక్రం ఒక సుడిగుండంలా గిరగిరా తిరిగింది. ఆ సమయాన ఆకాశంలో ఒక్కసారిగా ఒక కాంతి రేఖ విరబూసి చక్రం దానిలో మాయమైంది. ఎవరూ అది ఎక్కడికి వెళ్ళిందో చూడలేకపోయారు. అర్జునుడు విస్మయంతో Vishnu వును చూశాడు. ఆయన కళ్లలో ఒక లోతైన నిశ్శబ్దం ఉంది. అది ఒక రహస్యాన్ని దాచిపెట్టినవాడి చూపు. యుద్ధం ముగిసాక కూడా ఆయన ఆ విషయంపై ఒక్క మాట మాట్లాడలేదు. మానవలోకంలో యుద్ధం తర్వాతి శాంతి కేవలం భ్రమ మాత్రమే. అంతర్గతంగా రాజ్యాలు పగుళ్లతో నిండిపోయాయి. అదే సమయంలో కొండల అంచుల్లో, అడవుల లోతుల్లో పాతకాలపు మునులు గుసగుసలు మొదలుపెట్టారు. చక్రం ఇప్పుడు కాలపు గర్భంలో దాగి ఉంది. కాని అది శాశ్వతం కాదు. కలియుగాంతంలో అది తిరిగి వస్తుంది. ఈ కథనాలు చేరుకున్నాయి పరశురాముడి చెవిలోకి. అతడు ఒకే ఒక్కసారి Vishnu వును కలిశాడు. ఆయుధాన్ని నా వద్ద ఉంచండి, నేను దానిని కాపాడతాను. Vishnu కొంతసేపు నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆపై మెల్లిగా అన్నాడు, దాన్ని కాపాడటం అంటే కాలాన్ని కాపాడటం.
ఆ భారాన్ని నీవు మోయగలవా? పరశురాముడు సమాధానం ఇవ్వలేదు. కాని ఆ రోజు నుండే అతడు పశ్చిమ తీరంలోని ఒక గోప్య గుహలో స్థిరపడ్డాడు. ఆ గుహలోకి ప్రవేశించేది కేవలం సముద్రం వెనక్కి తగ్గే క్షణంలో మాత్రమే. అక్కడ రాతిలో చెక్కిన ఒక చక్రాకృతి సింహాసనం ఉంది. అది ఖాళీగా కనిపించినా ఒక నిర్దిష్ట మంత్రంతో చూసిన వారికి మాత్రమే నిజమైన సుదర్శన చక్రం దర్శనమిస్తుంది. శతాబ్దాలు గడిచాయి. రాజులు వచ్చారు, పోయారు. నగరాలు నిర్మించబడ్డాయి, ధ్వంసమయ్యాయి. కాని చక్రం అక్కడే ఉంది. దానిని కాపాడే పరశురాముడు వృద్ధుడైపోయినా ఆయన కళ్లలోని కాంతి తగ్గలేదు. ఆయనకు తెలుసు, కలియుగం ముగింపు దగ్గర పడుతోంది. ఆ కాలంలోనే భూమి మీద ఒక రహస్య సంఘం ఏర్పడింది. వీరు నాద దేవతల పక్షం, నో అసురుల పక్షం. వీరి లక్ష్యం ఒకటే, సుదర్శన చక్రం మళ్లీ ప్రత్యక్షమయ్యే క్షణాన్ని మొదట కనుగొని దానిని స్వాధీనం చేసుకోవడం. ఈ సంఘం సభ్యులు వందల ఏళ్లుగా ఒకే కుటుంబంలో పుట్టి ఒకే లక్ష్యం కోసం శిక్షణ పొందేవారు. వీరు తమలో ఒకరిని కాలాన్వేషి అని పిలిచేవారు. ఒక రాత్రి చంద్రుడు మేఘాల వెనుక దాగి ఉన్నప్పుడు పరశురాముడు తన గుహ బయట అడుగుల శబ్దం విన్నాడు. ఆయుధం అందుకోవడానికి ముందే ఒక చీకటి నీడ లోపలికి జారుకుంది. పరశురాముడు తలపైన దెబ్బ తగిలి కూలిపోయేలోపు అతను చూసింది ఒక్కటే, తన చక్రం సింహాసనం ఖాళీగా మారిపోతూ కాంతి రేఖలా అదృశ్యమవుతున్న దృశ్యం. పరశురాముడు మేల్కొన్నప్పటికీ ఆ చక్రం ఇక లేదు. కాని అతనికి ఒక విషయానికి అర్థమైంది, అది ఎవరో దొంగిలించలేదు. అది స్వయంగా కాలపు ఆజ్ఞతో తన తదుపరి స్థలానికి వెళ్ళింది. ఈ సంఘటన తర్వాత ప్రపంచంలో విచిత్రమైన పరిణామాలు మొదలయ్యాయి. ఒక దక్షిణాసియా ద్వీపంలో సముద్రం ఒక్కసారిగా వెనక్కి తగ్గి మధ్యలో ఒక రాతి చక్రం బయలుదేరింది. దానిని చూసిన మత్స్యకారులు ఒక్క క్షణంలో మూర్ఛపోయారు. యూరోప్లోని ఒక పురాతన నగరంలో ఒక గడియారపు టవర్ సమయం చూపడం ఆపేసింది. కాని టవర్ లోపల రక్షకులు కేవలం విన్నది మాత్రమే, ఒక గిరగిరా తిరిగే లోహధ్వని. క్రమంగా ఈ సంఘటనలు గాఢంగా పెరిగాయి. శాస్త్రవేత్తలు దీన్ని కాలపు అసాధారణత అని పిలిచారు. కాని కొందరికి మాత్రం ఇది స్పష్టంగా అర్థమైంది, సుదర్శన చక్రం మళ్లీ కదులుతోంది. చివరికి హిమాలయ పర్వతాల గుహలో ఒక యువకుడు ధ్యానం చేస్తున్నప్పుడు అతని ముందు చక్రం ప్రత్యక్షమైంది. అతను కళ్ళు తెరిచేలోపే చక్రం అతని చేతిలోకి వచ్చేసింది. క్షణంలోనే అతని శరీరం చుట్టూ కాలం నిలిచిపోయింది. గాలిలో ఉన్న ధూళి రేణువులు కూడా కదలకుండా నిలిచిపోయాయి. అతని చెవిలో ఒక శబ్దం వినిపించింది. అది నాద మానవ శబ్దం, నో దైవ శబ్దం.
అది కాలమే మాట్లాడుతున్నట్లు అనిపించింది. నువ్వు నన్ను ఎంచుకోలేదు. నేను నిన్ను ఎంచుకున్నాను. ఇప్పుడు నిర్ణయం నీది. సృష్టిని కాపాడతావా, లేక దానిని కొత్తగా మలుస్తావా? ఆ యువకుడు సమాధానం చెప్పేలోపే చక్రం ఒక కాంతి రేఖగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అతని చేతిలో మిగిలింది కేవలం ఒక లోహపు చల్లని వలయం. కాని దానిలోని స్వల్ప త్రిప్పు శబ్దం ఇంకా వినిపిస్తూనే ఉంది. ఇప్పటివరకు అది కాలం లోపల తిరిగింది. ఇకపై అది కాలం బయట కూడా తిరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం.